క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాథ యాత్రికుని ప్రయాణం గ్రంథకర్త జాన్ బన్యన్ గారిచే రచించబడిన పరలోకము మరియు నరకములను గూర్చిన దర్శనములు అనే పుస్తకం ఆడియో కంటిన్యూషన్. జూనియర్స్, మా స్నేహితులను, బంధువులను, సమకాలీనులను మాత్రమే గాక అన్ని యుగాలలోనూ జీవించిన పరిశుద్ధులందరినీ కూడా మేము ఇక్కడ కలుసుకొని వారితో కలిసి ఆనందిస్తున్నాము. కావున మెస్సియాకు ముందు కాలంలో భూమి మీద జీవించిన ఏలియాను నీవు కనుగొని సంభాషించినట్లుగా మన ఆది పితరుడైన ఆదామును కూడా ఇక్కడ నీవు కనుగొని సంభాషించగలవు. పరిశుద్ధ లేఖనముల నుండి నీవు ఈ విషయాన్ని ఎప్పుడో ఎరిగినందున ఇది నీకు క్రొత్త విషయమని నేను భావించటం లేదు. పునరుత్థానం నొందిన పరిశుద్ధులు దేవదూతల వలె ఉందురని మన రక్షకుడు తానే స్వయంగా చెప్పారు. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై వచనం. ప్రవక్త అయిన దానియేలు మరియు అపోస్తులుడైన యోహానుల దర్శనములలో కూడా ఈ విషయం దృఢీకరించబడింది. ధనవంతుడు మరియు భిక్షకునికి సంబంధించిన ఉపమానంలో వ్యక్తులను మరియు వారి ప్రస్తుత స్థితిని మాత్రమే గాక వారి గత జీవితాన్ని కూడా తండ్రి అయిన దేవుడు ఎరిగి ఉన్నాడు. లూకా సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు. అంతేకాక మహిమకరమైన మహాదినాన భక్తిపరులైన తెస్సలోనికయులు తన కిరీటముగా ఉండవలెనని అన్యులకు అపోస్తలుడైన పౌలు ఆశించాడు. మొదటి తెస్సలోని రెండు పంతొమ్మిది ఇరవై. మన ప్రియుడగు దానియేలు చెప్పిన విధంగా నీతి మార్గము ననుసరించి నడుచుకున్నట్లు వారు అనేకులను త్రిప్పినందున ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే వారు ప్రకాశిస్తారు. దానియేలు పన్నెండవ అధ్యాయం మూడవ వచనం. ఎపినెటస్, మన విమోచకుడు పరిశుద్ధ పర్వతంపై రూపాంతరం చెందుటను గురించియు ఆ సమయంలో మోషే ఏలియాలు ఆయనతో మాట్లాడటం గురించియు నీవు అనేక సార్లు చదివి ఉంటావని నేను నమ్ముతున్నాను. ఆ సమయంలో అక్కడ ఉన్న శిష్యులు మోషే ఏలియాలను ఎంత బాగా గుర్తించారో కదా. అది పరిశుద్ధులు ఒకరినొకరు బాగుగా ఎరిగిన ఒక పరలోకం వంటిది. మన జ్ఞానము తన నిష్కపట స్థితిలో మొదట ఆదాము కలిగియుండిన జ్ఞానమునకు తక్కువైనదని నీవు తలంచుచున్నావా? హవ్వ తన వద్దకు మొట్టమొదటిసారిగా తీసుకుని రాబడినప్పుడే ఆదాముకు ఆమె ఎవరో తెలుసు. అందుకే అతడు నా ఎముకలో ఒక ఎముక, నా మాంసములో మాంసము అని ఆమెను సంబోధిస్తూ అన్నాడు. ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ఇక నీకు మరిన్ని ఉదాహరణలు ఎందుకు? నీ సొంత అనుభవమే నీకు ఈ సత్యాన్ని బయలుపరిచింది కదా. కొంతకాలం తర్వాత నీవు అమర్త్యతను దాటి వచ్చినప్పుడు ఈ విషయాన్ని నీవు మరిన్ని స్పష్టమైన రుజువులతో కనుగొంటావు. అయితే నా ప్రియ నేస్తమా, నేను నీకు మరో అద్భుతమైన విషయాన్ని తెలపాలని అనుకుంటున్నాను. ఇక్కడున్న పరిశుద్ధులందరూ ఒకరినొకరు ఎరిగేందుకు జ్ఞానము అనుగ్రహించబడింది. అంతేకాక ఇక్కడున్న పరిశుద్ధులందరూ దేవునితో మాత్రమే కాక ఒకరితోనొకరు ఎడతెగని పరిపూర్ణమైన సహవాసాన్ని కలిగి ఉంటారు. ఒకరికొకరు పరిచయం లేకుండా వారి మధ్య అంగీకారం కుదరదు. అంగీకారం లేకుండా ఇరువురి మధ్య సహవాసము అసాధ్యము.
అలా అంగీకారం లేకుండా ఇరువురి మధ్య సహవాసం కుదిరినప్పటికీ వారి మధ్య నిజమైన సంతోషం ఉండదు. ఇక్కడున్న వారిలో ఒకరికొకరు పరిచయం లేనట్లయితే వారి మధ్య సహవాసం ఉండదు. అప్పుడు ఇక్కడున్న వారిలో సంతోషము కొదవ ఉన్నట్లే. అయితే ఇక్కడ జ్యేష్ఠుల సంఘము అద్వితీయుడగు దేవుని కాంతివంతమైన దర్శనం నుండి సంతోషమును పొందుతున్నందునను, దాని ఫలితంగా ఒకరితోనొకరు స్వచ్ఛమైన సంతోషంతో సహవాసం చేస్తున్నందునను వారందరినీ ఎడతెగని నిత్య ప్రేమ ఒకటిగా ఐక్యపరుస్తుంది. భూమి మీద మన ప్రేమ ప్రకృతి సిద్ధమైన సంబంధ బాంధవ్యాల పైనను ఎదుటివారి యోగ్యతల పైనను ఆధారపడి ఉంటుంది. అయితే ఇక్కడ అలా కాదు. ఇక్కడున్న పరిశుద్ధులందరిలో దేవుని ప్రేమ పొర్లిపారుతుంది. ఎదుటివారి అర్హతలు మరియు యోగ్యతలతో నిమిత్తం లేకుండా ఆ దైవిక ప్రేమ ప్రతి ఒక్కరిని ప్రేమించేందుకు పురికొల్పుతుంది. తాను క్రీస్తును శరీర రీతిగా ఎరిగి ఉండినట్లయితే తాను ఆయనను ఎన్నటికీ ఎరిగి ఉండకపోదునని అపోస్తలుడైన పౌలు తాను భూమిపై ఉన్నప్పుడు మనకు చెప్పాడు. మన ప్రియ ప్రభువు యొక్క పునరుత్థానము మరియు ఆరోహణములను బట్టి అతడు మరో ప్రపంచానికి కొనిపోబడి పరలోక రాజుగానున్న ఆయన సహవాసాన్ని అనుభవిస్తున్నాడు. మా ఆత్మీయ సంబంధము ప్రకృతి సిద్ధమైన సహవాసము లాంటిది కాదు, కానీ అది శాశ్వతమైనది. ఇక్కడ మేమందరము ఒకే పరలోక తండ్రితోనూ సమాధాన అధిపతియు మా సంతోషకరమైన సహోదరత్వానికి శిరస్సైన యేసు క్రీస్తుతోనూ నిరంతర సహవాసాన్ని కలిగి ఉన్నాము. క్రింది లోకంలో ఒక వ్యక్తి ప్రవర్తన మరియు గుణలక్షణములను బట్టి ఎదుటివారి ప్రేమ ఆధారపడి ఉంటుంది. పరిశుద్ధత, జ్ఞాన వివేకములు, మంచితనము మొదలగు ఆకర్షణలపై భూలోక ప్రేమ ఆధారపడి ఉంటుంది. ఇవన్నీ ఆయా వ్యక్తుల మధ్య ప్రేమానురాగాలను, సాన్నిహిత్యాన్ని పెంపొందింపచేస్తాయి. ఒక వృద్ధుని చర్మము ముడతలు పడి ఉన్నప్పటికీ, అతని ఆకారము అసహ్యకరంగా ఉన్నప్పటికీ, అతని మంచితనాన్ని బట్టి అతడు భూలోకంలో అందరిచే ప్రశంసించబడి ప్రేమించబడతాడు. అదేవిధంగా ఒక అందమైన వ్యక్తిలో మంచితనం లేనట్లయితే అతడు అందరిచే ద్వేషించబడతాడు. ఎపినెటస్, శరీర సంబంధమైన కళ్ళ కన్నా తేటగా ఉన్న కళ్ళను, భౌతిక వెలుగు కన్నా స్వచ్ఛమైన వెలుగును, శారీరక అందం కన్నా శ్రేష్టమైన దైవిక అందాన్ని నీవు భూమి మీద చూసే ఉంటావు. అందుకే భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు అని రాజరికపు ప్రవక్త అయిన దావీదు తెలిపాడు. కీర్తనలు పదహారవ అధ్యాయం మూడవ వచనం. క్రింది లోకంలో ఆత్మీయ ప్రేమ కూడా అపవిత్రమైనదే. అత్యంత పరిశుద్ధులైన వారు అక్కడ ఎక్కువగా ప్రేమించబడతారు. బలహీ బలహీనతలు ఉన్నవారు లేదా దోషములున్నవారు తక్కువగా ప్రేమించబడతారు లేదా ద్వేషించబడతారు. అయితే ఇక్కడ అలా కాదు. ఇక్కడ అందరూ అందరిచే ప్రేమించబడతారు. ఇక్కడ పరిపూర్ణతకు అవసరమైన మహిమకరమైన మంచితనములన్నిటి యొక్క కలయికను దేవుని స్వరూపము పరిపూర్ణం చేస్తుంది. ఇక్కడ ప్రతి పరిశుద్ధుడును మొట్టమొదటి మాదిరి అయిన దేవునితో ఖచ్చితంగా అంగీకరిస్తాడు.
వారిలో వెలుగునొందుతున్న దైవిక సౌందర్యము నిత్యం వారిలో నివసిస్తూ ఉంటుంది. ఆ సౌందర్యము అగ్ని జ్వాలలచే కాని గాయములచే కాని చెక్కు చెదరదు. అంతేకాక క్రింది లోకంలో పరిశుద్ధుల వాస్తవ హృదయ పరిస్థితి సరైన విధంగా కనిపించదు. వారిలోని పరిశుద్ధత అతి కొద్దిగా మాత్రమే మనకు కనిపిస్తుంది. భూమిని మనము గమనించినప్పుడు అది పూర్తిగా అందమైన మొక్కలతోనూ పుష్పాలతోనూ నిండి ఉంటుంది. అయితే భూమి యొక్క సంపద అంతా దాని అంతర్భాగంలో కనిపించకుండా దాగి ఉంటుంది. అలాగే భూమి మీద ఉన్న విశ్వాసులలోని పరిశుద్ధత వారి చర్యలలోనూ క్రియలలోనూ కనిపిస్తుంది. అయితే పైకి కనిపించే ఆ పరిశుద్ధతలోని స్వచ్ఛత ఆంతర్యంలో దాగి ఉంటుంది. అయితే ఇక్కడ పరిశుద్ధుల ఆంతర్యం అద్దంలో కనబడినట్లుగా బాహాటంగా కనిపిస్తూ ఉంటుంది. వారిలో దేవుని పరిశుద్ధత స్పష్టంగా బయలుపరచబడుతూ ఉంటుంది. వారిలోని ఆ దైవిక సారూప్యత పరిశుద్ధ నేత్రానికి ఎంత ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటుందో, ఇక్కడ నా సహ పరిశుద్ధులు అమర్త్యమైన సౌందర్యంతో తేజవంతంగా ప్రకాశిస్తూ ఉండటాన్ని నేను వీక్షిస్తూ ఉంటాను. భూమి మీద మానవుల మధ్యనున్న ప్రేమ ఇచ్చిపుచ్చుకునే సిద్ధాంతంపై ఆధారపడి ఉంటుంది. ఎదుటివారు ఎంతగా తమను ప్రేమిస్తే అంతగా వారు ప్రేమిస్తారు. అయితే ఇక్కడ మాకు అలాంటిదేమీ కనిపించదు. ఇక్కడున్న అందరిలో ప్రేమధారలు పొర్లి ప్రవహిస్తూ ఉంటాయి. ప్రేమ యొక్క ఈ ఔన్నత్య స్థితి ఎంత సంతోషకరమైనది! సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము! కీర్తనలు నూట ముప్పై మూడు ఒకటవ వచనం అని పలికిన కీర్తనాకారుని పలుకులు ఎంత రమ్యమైనవి! ఇక్కడున్న తన సహ పరిశుద్ధులతో తాను అనుభవించనయున్న ఈ ప్రేమ ఐక్యతలను అతడు ముందుగానే చూసి ఆనంద పారవస్యాలతో ఆ కీర్తన వ్రాశాడు. ప్రేమ అనున్నది భూలోకంలో మన జీవితాలలోనూ మన సమాజంలోనూ అత్యంత అద్భుతమైనది మరియు బలమైనది. అలాగైతే మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చితిని. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు అని ప్రార్థించిన మన రక్షకుని ప్రార్థన నెరవేర్పును పరిశుద్ధులు ఇక్కడ కల్లారా చూడటం ఎంత అద్భుతకరమైన విషయం. సర్వోన్నతుడగు దేవుడు తన స్వభావంలో ఎల్లప్పుడూ ఏకరీతిగా ఉన్నాడు. అంతేకాక ఎల్లప్పుడూ ఆయన ఏకరీతిగానే ఉంటాడు. ఆయన ఎన్నడూను మార్ మారని మార్పు చెందని వాడు. అదేవిధంగా మారని మార్పు చెందని ఆయన ప్రేమతో నింపబడిన పరిశుద్ధులు ఇక్కడ నిరంతరం ఆయన ప్రేమను మరియు ఐక్యతను ప్రతిబింబ చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రేమ ఒక వ్యక్తి నుండి మరో వ్యక్తిలోనికి ప్రవహిస్తూ, ఒక వ్యక్తిలోని మహిమ ఇంకో వ్యక్తిలోనికి బయలు వెళ్లుతూ అందరినీ ఆనందంతో నింపుతుంది. ఈ పరలోక అగ్ని యొక్క శక్తి అంతటి ప్రభావం గలది. అది ఇక్కడి పరిశుద్ధులను అంతగా ఐక్యపరిచి సన్నిహితమైన ఆనందాన్ని వారిలో పెంపొందింపచేసి ప్రతి ఒక్కరి హృదయాల్లో అందరూ నివసించినట్లును, అందరి హృదయాల్లో ప్రతి ఒక్కరూ నివసించినట్లును చేస్తుంది.
ఎక్కడైతే ఇలాంటి ప్రేమ పొర్లి పారుతూ ఉంటుందో అక్కడ ఆనందం వెల్లివిరుస్తుంది. అలాగైతే దైవిక ప్రేమ పొర్లిపారే పరలోకంలో ఎంతటి ఆనందం వెల్లివిరుస్తుందో కదా! వారి సహవాసము మరియు వారి సంభాషణ అత్యానందంతో నిండినది. భూలోకంలోనున్న ప్రియ స్నేహితుల సహవాసంలోనూ వారి సంభాషణలోనూ ఎంతటి ఆనందం మరియు వినోదం మనకు కనిపిస్తూ ఉందో కదా! తమ ఆలోచనలను మరియు తలంపులను వారు ఒకరితోనొకరు పంచుకుంటున్నప్పుడు అవి వారిని ఎంత సన్నిహితంగా చేస్తాయో కదా! పరిపూర్ణత లేకుండా భూలోకంలో స్నేహము సాధ్యము కానప్పటికీ వారి సంభాషణల్లో ప్రేమ యొక్క ఆనందము స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. స్నేహంలో మెచ్చదగినవన్నీ పరలోకంలో పరిపూర్ణత చెందుతాయి. మానవుని బుద్ధిహీనతను బట్టి వారి బలహీనతను బట్టి అసంపూర్ణంగా ఉన్నవి ఇక్కడ సంపూర్ణం చేయబడతాయి.